హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను ఒక స్పెషల్ కర్రీ అయితే మా ఇంట్లో వండుతున్నాను. అదేంటంటే మా పిల్లలకి స్పెషల్ అండి. చాలా మందికి తెలుసు, కొంతమంది తెలుసు తెలియదు, నాకైతే తెలియదు, కానీ మా పిల్లలకైతే తెలియదండి. పప్పును తెలగపిండి అండి. ఆ నువ్వులు తెలగపిండి అనమాట. నువ్వులు నూనె ఆడించిన తర్వాత చెక్క వస్తుంది కదా, అది ఆ తెలగపిండి పప్పు అయితే ఈ రోజైతే నేను కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటది. మరి ఎక్కువ మా సైడ్ అయితే అటు పశ్చిమ గోదావరి జిల్లా అటు సైడ్ అయితే ఎక్కువ వండుకుంటారు. మరి అందుకని నేను మొన్న అయితే అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తెలగపిండి తెచ్చాను, నువ్వులు తెలగపిండి. ఇప్పుడు పప్పు వేసి వండుతానండి. అది కూడా ఇదిగో మట్టి దాకలో, ఇదిగో అండి చూడండి, ఇదిగో పప్పు అయితే వేస్తున్నాను. వేసి శుభ్రంగా కడిగేసేసి పొయ్యి మీద పెడతానండి. కుక్కర్లో అయితే వేయట్లేదు నేను. ఇది బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి కందిపప్పు వాటర్ వేసేసి పొయ్యి మీద అయితే పెడతానండి. ఇప్పుడు పప్పు అయితే కడుగుతున్నానండి, చూసారా. ఇదిగో పప్పు కడిగేసి నీళ్ళు అయితే నేను మొక్కలకు పోస్తానండి. మొక్కలకు చాలా బలం. మరి మనకు మొక్కలు ఉన్నాయి కదా, అందులో బియ్యం కడిగిన నీళ్ళు. పప్పు అయితే కడిగేసానండి. రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను ఇందులో. పొయ్యి మీద అయితే పెడుతున్నాను. పెట్టి మీడియంలో పెట్టుకుని చక్కగా మెల్లగా ఉడికించుకోవాలండి పప్పు. కుక్కర్లో వేయట్లేదు నేను, మట్టి సట్లో వేసి వండుతున్నాను. ఇప్పుడు దీని మీద మూత వేస్తాను. అదైతే మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే నేను ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు టమాటాలు అయితే కోసుకుంటాను. తెల్లపిండి కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోండి రెండు టమాటాలు వేసాను. తర్వాత ఒక ఉల్లిపాయ, ఇగో నాలుగు పచ్చిమిరకాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు కట్ చేసుకుంటాను. తెల్లపిండి చూపిస్తున్నాను చూడండి, దగ్గరకు చూపించు. ఇదిగో అండి తెల్లపిండి, కొబ్బరి తెలగపిండి కాదు ఇదైతే నువ్వుల తెలగపిండి అండి. ఈ విధంగా మనకు ప్యాకెట్లు అయితే అమ్ముతారు. గానుగ పడతారు కదా ఆయిల్, అక్కడైతే ఈ ప్యాకెట్లు చేసి పావు కిలో లేకపోతే వంద గ్రాములు అలాగ అమ్ముతారు. నేనైతే ఒక అర కిలో అయితే తెచ్చుకున్నానండి. అయితే మరి ఇది ఇప్పుడైతే నేను పప్పులో వేసి వండుతాను, చాలా బాగుంటది, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి ఇది అందరూ తినొచ్చు. కాబట్టి ఇప్పుడు ఇది వేసి పప్పులో వేసి వండుతున్నాను, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే ఈరోజు పెడతానండి. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరకాయలు. పప్పు అయితే ఉడుకుతుంది. ఇప్పుడే కదా పెట్టాను, ఉడుకుతుందండి. సగం ఉడికిన తర్వాత అప్పుడు వేస్తాను, చూపిస్తాను. అయితే ఉల్లిపాయ అయితే కట్ చేసేసాను. పచ్చిమిరపకాయలు అయితే ఇది ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. నేనైతే ఈ విధంగా రౌండ్గా కట్ చేస్తున్నాను. ఈ కూరలోకైతే ఈ విధంగానే కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. టమాటాలు కూడా కట్ చేసేసి అప్పుడు పప్పు ఉడుకుతుందిగా మధ్యలో అయితే వేస్తానండి. ఆపేసి పప్పు అయితే ఉడుకుతూ ఉందండి. సరే, మరి పెద్ద మంట కాకుండా సిమ్ సిమ్లో కూడా కాకుండా మీడియంలో పెట్టుకుని మరి ఈ విధంగా అయితే ఉడికించుకుంటా ఉన్నాను. ఉడుకుతా ఉంది పప్పు. ఇప్పుడు ఇందులో అయితే ఇగోండి టమాటాలు, రెండు టమాటాలు చూపించాను కదా, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర కూడా వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఉడుకుతాయి అన్నమాట. ఉడుకుతున్నప్పుడు తర్వాత నేను ఉప్పు కారం అవన్నీ కూడా ఉడుకుతాయి దగ్గరికి వచ్చేసరికి అవన్నీ వేస్తాను. అవి కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఉడికించుకుందామండి. ఇదిగో అండి పసుపును కారం వేసాను కదా, దగ్గర చూపించు. పసుపును కారం వేసాను కదండి. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. ఇందాక ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే పప్పు ఉడకదు తొందరగా, అందుకని చెప్పేసి నేనైతే ఇందాక ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నానండి. ఇప్పుడైతే చూడండి, ఇదిగో మధ్యలో కూడా కొంచెం వాటర్ అయితే వేసాను. పప్పు ఉడుకుతాకు వాటర్ సరిపోలేదని చెప్పి కొంచెం వాటర్ కూడా వేసాను. ఇదిగోండి ఉడుకుతా ఉంది. ఇది ఇలాగా ఈ విధంగా ఉండగా మనం అయితే ఇప్పుడు ఇందులో పిండి వేసుకోవాలండి, తెలగ పిండి వేసుకోవాలి. కాలిపోతుంది ఇది వస్తారు. అదిగో మరీ మెత్తగా ఉడికిపోకూడదు, కొంచెం పొలుగ్గా ఉన్నట్టుగా ఉడికించుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇప్పుడైతే నేను పిండి వేస్తాను ఇందులో. ఇదిగోండి పిండి, తెలగపిండి. నేనైతే ఒక మూడు స్పూన్లు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ ఉంది కదా, వాటర్తో పాటు అది కూడా ఉడికిద్దండి.
ఇప్పుడు తక్కువ మంటలో పెట్టి మెల్లగా ఉడికిద్దాం. సిమ్లో పెట్టానండి, పొయ్యి సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు బాగా ఉడకనిద్దాం. మనం అయితే మూత వేద్దామండి, ఎందుకంటే పైకి చింత ఉంది కదా, దీన్ని మూత వేస్తున్నాను. ఇలాగ సిమ్లో పెట్టి తీసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మూత అయితే తీసి కలుపుతున్నాను చూసారా. ఇలా సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆ పిండి చక్కగా ఉడికిపోద్ది పప్పుతో పాటు. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటా ఉన్నాను కదండి, మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందిలో చూసుకుందాము. ఉప్పు అయితే సరిపోయిందండి, చాలాపోతే ఇప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు. మనకైతే ఉప్పు సరిపోయింది అనమాట. ఇంకా ఇందులో ఉన్న వాటర్ కొంచెం ఎగరాలి. ఇలా తిప్పుకుంటానే ఉందాం, చూద్దాం. ఇదిగోండి మట్టి సట్టు కదా, మట్టి దాకా కదా, కాబట్టి మనం కొంచెం తడి తడిగా ఉండగానే, నీరు నీరుగా ఉండగానే ఆపేసుకోవాలి. లేకపోతే ఆపేసినా కానీ వేడిగా ఉంటుంది కాబట్టి, లేకపోతే ఇదంతా మొత్తం మాడిపోయినట్టుగా అయిపోద్ది. అందుకని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా ఉండగా కొంచెం కరివేపాకు వేస్తున్నాను, పచ్చి కరివేపాకు. ఇప్పుడు దీన్ని అయితే పప్పు ఆపేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఇదిగో సరే తెలగపిండి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేను పప్పు ఆపేస్తున్నాను. ఆపేసి ఇప్పుడైతే తాలింపు వేయాలండి. ఇది సరే పొయ్యి ఆపేసినా కానీ ఎలా ఉడుకుతుందో, ఆపేసాను పొయ్యి, అయినా కానీ ఉడుకుతానే ఉంది. ఒక ఐదు నిమిషాలు అలా ఉడుకుతానే ఉంటుందండి. ఇప్పుడైతే నేను తాలింపు వేస్తాను. పప్పుకి తాలింపు చాలా బాగుంటుంది. చూడ ఇంకా ఉడుకుతానే ఎలా ఉడుకుతా ఉందో ఇది పప్పు. అందుకనే కొంచెం నీరు నీరుగా ఉండగానే ఆపేసుకోవాలి మట్టి సట్లు వండుకునేటప్పుడు. అదే మామూలు దాకులో గట్ట అనుకో, మామూలు సట్టులో అయితే ఇంకా కొంచెం ఉడికేదాకా అయితే ఉంచుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే తాలింపు వేస్తాను. తాలింపు కోసం గిన్నె అయితే పెట్టాను. ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. లోపు అయితే ఇగో ఇక్కడ వెల్లుల్లిపాయలు గట్ట ఉన్నాయి.
చూసారా, పప్పు ఇంకా ఉడుకుతానే ఉంది అక్కడ. వెల్లుల్లిపాయలు తాలింపు వేసుకోవడం అందరూ తెలుసు కదా, ఏమేమి వేసుకుంటారు. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, తర్వాత పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. ఇదిగోండి తాలింపుకైతే. ఎండుమిరగాయలు ఎక్కువ ఉండాలి, బాగుంటాయండి. తర్వాత ఇదిగో జీలకర్ర వేస్తున్నాను. కరివేపాకు కూడా వేయాలి. ఇదిగోండి కరివేపాకు వేస్తాను కొంచెం వేగిన తర్వాత. జరా పప్పు అయితే ఇంకా ఎగురుతూనే ఉంది అది. ఇదిగోండి ఇంకా వేడికి ఉడుకుతానే ఉంది. మనకైతే తాలింపు వేగుతూ ఉంది కదా, ఇప్పుడు తాలింపు వేసి ఇందులో అయితే వేసుకుందాము. ఆపేసాను. భలే సూపర్గా ఉంటుందండి. తినే కొలదే తినాలనిపించిద్దండి, వదిలిపెట్టబుద్ధి కాదు. అన్నం ఎంతైనా తినాలనిపించేది నాకైతే మాత్రం. పప్పు తెలగపిండి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. మీరు ఒకవేళ ఇప్పుడు తినకపోయినా కానీ నేను ఎప్పుడు తినలేదని కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంతేనండి, రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి అన్నంలోకి అయితే, ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేము, అంత టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి పప్పు అయితే నేనైతే ఇప్పుడు వేసుకున్నాను, కొంచెం అన్నం పెట్టుకున్నాను. తినే కొద్దీ తినాలనిపించేటువంటి పప్పు తెలగపిండి కర్రీ సూపర్ టేస్టీతో అయితే ఈరోజు మనం తినేస్తున్నాం. చాలా చాలా బాగుంటుందండి. ఎందుకు బాగుంటుందని చెప్తున్నానంటే అందులో పిండి వేసాం కదా మనం, అది చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వులు కదా, ఇందులో నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసుకోవట్లేదు, ఇది పప్పు ఉత్తి పప్పుతోటే కలుపు తింటున్నానండి. బా దీన్ని చూస్తుంటుంటే నాకు నోరు ఊరిపోతుంది. మా మా యొక్క సమయాలకైతే ఇంకా వీడియో తీస్తున్నాడు కానీ నోరు ఊరిపోతుంది వాడికి.
నిజంగా చెప్పాలంటే మాంసం కూరలు కూడా సరిపోవండి, అంత బాగుంది ఇది. నాకైతే చాలా ఇష్టం నాకైతే ఈ కూర. కానీ ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటది, చాలా టేస్ట్గా ఉంటది. ఇంకా తినే కొలది ఇదే వండుకుని తినాలనిపిస్తూ ఉంటది. ఈ రోజు ఇప్పుడు మా పిల్లలకి పెడతాను కదండి, మరి వాళ్ళు కూడా ఇంకా అడుగుతారని అనుకుంటున్నాను నేను. కూర వండుతుంటుంటే చూసే పెట్టమని అడుగుతున్నారు, పెడతాను. నేనైతే మీకు చూపిస్తున్నానండి ఇప్పుడు. చాలా చాలా బాగుందండి. ఇదేనండి వీడియో ఈరోజు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా channel Priscilla double three double three ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.